Bigg Boss season nine లో వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున చాలా సీరియస్ గా ఉన్నారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా ముందుగా ఆయిషాని లేపి, ఆయిషా నువ్వు అసలు ఈ వారం ఏం గేమ్ ఆడావు అనేసరికి ఆడాను సార్ అంటే, అది నువ్వనుకుంటే సరిపోదమ్మా, ఒకవేళ నామినేషన్ చేసిన టైంలో కూడా చూసుకుంటే నువ్వు నీ అంతటా గేమ్ ఆడి బాల్ని తీసుకోలేదు, బ్రతిమలాడుకొని అడుక్కొని మరీ బాల్ని తీసుకున్నావు. ఇక విషయం పక్కన పెడితే నువ్వు తనుజని ఒక మాట అన్నావు. తనుజ నీకు సీరియల్స్ లో బాగా అలవాటైపోయి ఆల్రెడీ నువ్వు చాలా బాగా బయట సీరియల్స్ చేసి వచ్చావు, హౌస్ లో ఇంకా సీరియల్స్ చేయాల్సిన అవసరం లేదంటూ మాట్లాడావు. కానీ నువ్వు చేసింది ఏంటి? సీరియల్లో యాక్టింగ్ కదా, సినిమాలో యాక్టింగ్ అని అడిగేసరికి ఏమైంది సార్ అంటే, ఏమైందా, ఒక్క గేమ్లో ఓడిపోతే అంతలాగా ఏడవలసిన అవసరం ఏముంది, నువ్వు ఏడుస్తుంటే ఆడియన్స్కి చాలా చిరాకు వచ్చింది, కావాలంటే ఒకసారి ఆడియన్స్ని అడుగుదామంటూ మరి ఆయిషా ఏడుపు మీలో ఎంతమంది ఫేక్ అనుకుంటున్నారు, ఎంతమంది ఫేక్ కాదనుకుంటున్నారంటూ పోల్ పెట్టారు ఆడియన్స్ కి. ఇందులో అందరూ కూడా ninety nine nine percent audience అందరూ ఆయిషా ఏడుపు ఫేక్ అంటూ చెప్పడంతో ఆయిషా కళ్ళల్లో గిర్రమని నీళ్లు తిరిగాయనే చెప్పాలి. చూసేవా నీ గురించి ఎంత బాగా డిసైడ్ చేసేసారో ఆడియన్స్, అప్పుడే నువ్వు వచ్చి వన్ వీక్ అవలేదు, హౌస్లో రచ్చ రచ్చ చేస్తున్నావు, కానీ దానికి అయిన దానికి పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నావు. ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నాను, నీకు రీతుకి అసలు గొడవ ఏంటి అనేసరికి గొడవ ఏమీ లేదు సార్, యాక్చువల్గా మేము డ్యూటీస్ వేసుకున్నాం, ఆ సమయంలో రాత్రి ఏమన్నా గిన్నెలు ఉండిపోతే ఆ మరుసటి రోజు ఎవరైతే వర్క్ ఉంటుందో వాళ్ళు క్లీన్ చేయాలి. కానీ ఆ రోజు రీతు ఏం చెప్పింది అంటే, ఆ రోజు ఎవరిదైతే వర్క్ ఉంటుందో వాళ్ళే చేస్తారు తప్ప ఇంకా మిగిలిన వాళ్ళు నైట్ ముందైతే ఎవరు చేశారో వాళ్ళు చెయ్యరు అని చెప్పాను అంటే సరే, అక్కడ గిన్నెలు క్లీన్ చెయ్యి అంటే సరిపోతుంది కదా, అంతేగాని ఆమెను ఇమిటేట్ చేసి ఎటకారంగా మాట్లాడి అలా ఎలా చేస్తారు, అసలు నువ్వు చదువుకున్నావు కదా, నువ్వు ఒక ప్రొఫెషనల్లో ఉన్నావు కదా అనేసరికి హోస్ట్ నాగార్జున గారు ఎగ్జాక్ట్లీ ఆడియన్స్ ఏవైతే అడిగారో ఆ హోస్టింగ్ తో ఆయిషాని చించేశారనే చెప్పాలి. ఇక నాగార్జున గారు అడిగే మాటలకి ఆడియన్స్ అందరూ విజిల్స్ వేశారనే చెప్పాలి. దీంతో ఆయిషా నెక్స్ట్ టైం అలా రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను సార్ అంటే, రిపీట్ అవ్వకుండా చూసుకోవాలమ్మా, ఎందుకంటే నువ్వు ఇదే ధోరణిలో హౌస్లో కొనసాగితే గనక తప్పకుండా నెక్స్ట్ వీక్ నువ్వు నామినేషన్లోకి వస్తావు, అప్పుడు ఆడియన్స్ నిన్ను స్టేజ్ మీదకి తీసుకొచ్చేస్తారు. ఏది ఏమైనప్పటికీ హౌస్లో గేమ్ ఆడుకోండి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ నీ దగ్గరికి మాట్లాడడానికి వస్తే నీ ఇష్టానుసారం నీ ఓవర్ యాటిట్యూడ్తో మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు ఆయిషా. ఏదేమైనా సరే నీ పద్ధతి మార్చుకో, లేకపోతే నెక్స్ట్ వారం ఇక్కడ స్టేజ్ దగ్గర ఉంటావంటూ హింట్ ఇచ్చేశారు హోస్ట్ నాగార్జున. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనుజాని నటన అన్నది, కానీ ఆయిషాదే మొత్తం సినిమాలో నటన అంటూ ప్రూవ్ చేసి ఆడియన్స్ ముందు పరువు తీసిన దానిపై మీరు ఏమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.